పొద్దున్న లేచి ప్రసాదాన్ని నేనే చేయాలి, అన్ని నేనే చేయాలి. ఒకళ్ళు హెచ్చారు, ఆయన గారు జీడిపప్పులు నేతిలో వేయించాలంట. సో అది ఒక్కళ్ళు ఒక్కళ్ళు లేస్తారు, నేనే చేసుకోవాలి. ఇన్ని ప్రసాదాలు కావాలి మళ్ళీ ఒక్కొక్కరికి. ఒకళ్ళకి కారంట, ఒకళ్ళకి పులిహోర అంట, ఒకళ్ళకి పాయసం అంట, ఒకళ్ళు తగ్గరు. పొద్దున్నే ఎవరు ఒక్కళ్ళు లేచి పని నాకు హెల్ప్ చేయరు పూజల్లో. ఎన్ని ప్రసాదాలు చేసుకొని నేను పూజ దగ్గర కూర్చోవాలి. ఒరేయ్, వాల్మార్ట్కి వెళ్ళి కొబ్బరికాయలు తెస్తున్నావు తేవా? తొందరగా నాకు కొబ్బరికాయలు తెచ్చిపెట్టు, నేను పూజ చేసుకోవాలి. ఒరే ఒరే, పండగ రోజు ఇంట్లో సిగరెట్ తాగుతారా సన్నాసి? అవ్వు, ప్రసాదాలు చేసుకుందాం అంటే ఒక్క గిన్నె లేదు, ఒక్కడు కడగడు.
అలాగే వీడియో చూద్దురు కానీ ఆగండి, కానీ వీడియో కానీ నచ్చుంటే కనుక ఇప్పుడే లైక్ కొట్టి ఫాలో చేయండి. కొంచెం ఫాలో చేయట్లేదు, ఫాలో చేసి వచ్చి చూడొచ్చు కదా, చూసండి.
ఒరే లెగిసొచ్చి నాకు ఇల్లు క్లీనింగ్ హెల్ప్ చేయండి రా, ఇవాళ పండగ. సోరుబూతులో పడుకోకండి లోపల. ఒక పండగ లేదు, పబ్బం లేదు, వీళ్ళతో ఏకలేకపోతున్నా. పండగ రోజు కూడా క్లీన్ గా పెట్టుకోరు ఇల్లు వచ్చి. నేను చేసిన తప్పు ఏంటంటే వాడిని పూలు తేమన్నా, ఏ పూలు తెచ్చారు చూడు, వాడిపోయిన పూలు తెచ్చారు. వాడిపోయిన పూలు దేవుడికి పెట్టుకుంటారా? ఒక్క పని చేత కాదు, ఇంట్లో పని చేత కాదు, బయట పని చేత కాదు. ఇంకెందుకురా మీరు ఇన్ని చేసి పెట్టినందుకు నాకు 2 ఫోటోలు తీస్తావా తీవా? కనీసం తీస్తావు, 2 ఫోటోలు చాలు, ఎక్కువ వద్దు, తీ.